నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని కరెన్సీపై బ్యా- అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జరిపోతుల పరశురాం దేశ ప్రధానానికి లక్ష పోస్టు కార్డ్స్ ఉద్యమంలో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, పెద్దపల్లి జిల్లా గోదావరిఖని అంబేద్కర్ విగ్రహం, పెద్దపల్లి జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం, లక్షపేట అంబేద్కర్ విగ్రహం ఈ రోజు ఐదు వందల పోస్టు కార్డులు వ్రాయడం జరిగింది. మీ జరిపోతుల పరశురాం, జాతీయ అధ్యక్షులు, కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి.
పదహారులో పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞానయుద్ధ యాత్ర, ప్రజాపోరు యాత్ర, ఢిల్లీలో పంతొమ్మిది సార్లు ధర్నా చేసి మొన్న మార్చి ఇరవై ఆరో తారీఖు నాడు వందలాది మంది కళాకారులచే ధూమ్ధామ్ నిర్వహించడం వల్ల పద్దెనిమిది మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, న్యాయశాఖ మంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి పద్దెనిమిది మంది ఎంపీలు లేఖలు రాయడం జరిగింది. అందుకోసమే ఆర్బీఐకి, ఈ దేశ ప్రధానమంత్రికి కనువిప్పు కలగాలని మేము ఒక లక్ష మందితోటి పోస్ట్ కార్డ్స్ ఈ దేశ ప్రధానమంత్రికి వేయాలని ప్రతిరోజు ఐదు వందల
ఈ ఈ సభను ఉద్దేశించి మన జాతీయ నాయకులు మన డాక్టర్ పరశురామ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆలోచన విధానం, ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు ఫులే గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను, ముద్రించాలి. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను. ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోట్లపై. ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోట్లపై. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.